ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మీ కడుపులో పెరుగుతున్నది బేబీ గర్ల్ బాయ్ అని ఈ టిప్స్తో తెలుసుకోవచ్చు. అంటే చాలామందికి ఏంటంటే బేబీ గర్ల్ బాయ్ ఎవరు పుడుతుందని తెలుసుకోవాలని చాలామందికి కుతూహలంగా ఉంటుందండి. అంటే Baby girl పుడుతుందా బాయ్ పుడుతుందా అని చెప్పేసి కొందరికి ఉంటుంది. ఇంకా ఫస్ట్ బేబీ గర్ల్ పుట్టిన వాళ్ళకైతే నెక్స్ట్ టైం బేబీ గర్ల్ పుడతారా బేబీ బాయ్ పుడతారా అని టెన్షన్ చాలా ఎవ్రీ ఉమెన్కి ఉంటుందండి. ఈ చిన్న చిన్న టిప్స్ ద్వారా అంటే ఈ చిన్న చిన్న టిప్స్ అంటే మన ఏమంటారు ఈ చైనీస్ జెండర్ క్యాలెండర్ ఇవి కాకుండా మన వెనుకటి పద్ధతిలో మనకి ఏంటంటే నాకు ఏడుగురు కొడుకుల తర్వాత ఒక కూతురు ఉంది అని చెప్పేవారు. ఐడియా ఉందా అండి? ఒక లేకుంటే ఒక త్రీ మెంబర్స్ తర్వాత నాకు పాప ఉంది, ఒక త్రీ మెంబర్స్ గర్ల్స్ తర్వాత నాకు బేబీ బాయ్ ఉన్నారని వెనకట మనకి ఏంటంటే అలా అని ఐడెంటిఫై చేసేవారు అన్నమాట. అది ఎలా చేసేవారు నేను ఈ ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. ఈ వీడియో అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీకు, చాలా అంటే చాలా వెరీ యూస్ఫుల్ అండి ఈ వీడియో వచ్చేసి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గాయస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు అన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఏమవుతుందంటే ఫర్దర్గా వీడియోస్ పెట్టినప్పుడు కొంచెం బూస్టప్గా ఉంటుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి చైనీస్ జెండర్ క్యాలెండర్ అండి. నేను చెప్పాను కదండి చైనీస్ జెండర్ క్యాలెండర్ అని చెప్పాను కదా. నాకైతే చైనీస్ జెండర్ క్యాలెండర్ కొంచెం ట్రూ అయిందండి. ఎందుకంటే నా నా పీరియడ్ మిస్ అయిన మంత్ అండ్ నా ఏజ్ గ్రూప్ని నేను కంపారిజన్ చేసుకుంటే నాకు త్రీ ఫోర్ ప్రెగ్నెన్సీస్ పోయినా కూడా నాకు అన్ని ప్రెగ్నెన్సీలో ఈవెన్ సేమ్ ఉందండి. అంటే సేమ్ అంటే ఎలా అంటే అందులో చూసినట్టు నాకు ఎగ్జాక్ట్గా పుట్టారన్నమాట. ఇది చాలామందికి ట్రూ అవుతుందని చెప్పలేము, బట్ నాకైతే ట్రూ అయింది కాబట్టి నేను మీ ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకో టిప్ చెప్తానండి. ఈ మయన్స్ జెండర్ క్యాలెండర్. ఈ మయన్స్ జెండర్ క్యాలెండర్ కూడా నాకైతే ట్రూ అయిందండి. నాకు ట్రూ అవ్వలేదని చెప్పాలి చెప్తలేను. నాకు ఈ టూ అనేవి నాకు ట్రూ అయినాయి. ఆఫ్టర్ that మనకి వెనుకటి కాలంలో ఎలా చెప్పేవారో ఇప్పుడు చెప్తాను, మీకు ఈ వీడియో షేర్ చేస్తాను. మనకి ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యాక ఎక్కువ లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే బేబీ బాయ్, రైట్ సైడ్ తిరిగి పడుకుంటే బేబీ గర్ల్ అని అట్లా ఫైండ్ అవుట్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే ఒక లైన్ ఉంటుంది చెప్ప చెప్పాను కదా, అంటే మనకి బెల్లీ లైన్ అని ఉంటుంది కదా, దాని ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అలా కాకుండా ఏంటంటే ఒక రింగ్, ఎంగేజ్మెంట్ రింగ్ ఉందనుకోండి, దాని ద్వారా కూడా తెలుసుకోవచ్చు అని చెప్తారు. అండ్ ఇవేవి కాకుండా ఇంకా మనకి వెనుకటి పద్ధతిలో ఎలా తెలుసుకునే వాళ్ళంటే మనకి మన ఒకవేళ మన మనమే ప్రెగ్నెంట్ అయ్యామనుకోండి, మన అమ్మమ్మ మన అమ్మమ్మ సాలు కానీ, లేకపోతే మన అత్త వాళ్ళ సాలు కానీ, లేకపోతే మన మేనత్త సాలు ఇలా పడుతుందని చెప్తారు. అంటే ఫస్ట్ ఒకవేళ బేబీ బాయ్ పుట్టారనుకోండి నీకు వీళ్ళది వచ్చిందని చెప్తారు. ఒకవేళ బేబీ గర్ల్ పుట్టిందనుకోండి వీళ్ళది వచ్చిందని చెప్తారు. ఇలా ఒక ఒక టిప్ ద్వారా తెలుసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే మనం డెలివరీ అయినప్పుడు ప్లజెంటా అనేది ఉంటుంది కదండి. డెలివరీ అయిన ప్లజెంటా అని ఉంటుంది కదండి. ఆ ప్లజెంటాకి ఏంటంటే మనకి మొగముళ్ళు ఆడముళ్ళు అని రెండు ఉంటాయంటండి. అంటే ఒకవేళ ఇంతమంది నీకు నీకు ఇద్దరు కూతుర్ల తర్వాత నీకు నలుగురు కూతుర్ల తర్వాత పా బాబు ఉన్నారని చెప్తారంట. ఒకవేళ పాప ఉందనుకోండి మీకు ఇద్దరు పాపల తర్వాత బాబు ఉన్నాడని ఇలా చెప్తారంట. ఒకవేళ బాబు పుట్టాడు అనుకోండి మీకు ఇంతమంది తర్వాత మీకు మగ సంతానమే ఉంది, మీకు ఆడ సంతానమే ఉందని దీంట్లో మనకి ఏంటంటే మాయకి ముళ్ళుల్ని బట్టి చెప్తారంటండి. ఇది ఏంటంటే మనకి కొంచెం ఏజ్ పర్సన్ ఉంటారు కదండి, అంటే మన అమ్మమ్మ కాలం నాటి వాళ్ళు, కొంచెం మన మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళు వాళ్ళ కాలంలో అప్పుడు అలా చూసేవాళ్ళంట. అంటే ఫస్ట్ బేబీ డెలివరీ అయింది అనుకోండి, మన నెక్స్ట్ ఎవరు పుడతారో కూడా వాళ్ళే చెప్పేవాళ్ళంట. ముందుగానే పసిగట్ట అంటే ముందుగానే ప్లజెంటా పొజిషన్ బట్టి చెప్పేదంట. ఆ ప్లజెంటాకు ఉంటుంది కదండి, ఇప్పుడు మాయ మాయకి ఎర్ర ముళ్ళులు, నల్ల ముళ్ళులు, తెల్ల ముళ్ళులు ఉంటుందంట. తెల్ల ముళ్ళులు అయితేనేమో ఈ తెల్ల ముళ్ళులు అయితేనేమో Baby girl అని, నల్ల ముళ్ళులు అయితేనేమో బేబీ బాయ్ అని. ఇలా ఈ ప్లజెంటా పొజిషన్ని బట్టి కూడా మనకు ప్లజెంటాని తీసాక ప్లజెంటాకి ముళ్ళుని బట్టి కూడా ఒకటి తెలుసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకో పద్ధతిలో ఏంటంటే మన బేబీ ఉంటుంది కదా, మన బేబీ మోషన్ వెళ్ళే ప్లేస్ పైన ముడ్డి అంటారు కదండి, ముడ్డి మీద ముడ్డి వస్తే మళ్ళీ నెక్స్ట్ బేబీ గర్లే పుడుతుందని. ఒకవేళ ఫస్ట్ బేబీ బాయ్కి ముడ్డి మీద ముడ్డి వచ్చింది అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ బేబీ బాయ్ పుడతారని. ఇలా కూడా ఇది ఫైండ్ అవుట్ చేసేవాళ్ళండి. నాకు ఇది కూడా నాకు ట్రూ అయింది అనిపించిందండి. అంటే మనకి స్నానం పోసేటప్పుడు చూస్తారు కదండి, బేబీకి స్నానం పోసేటప్పుడు చూస్తే అయ్యో ముడ్డు మీద ముడ్డు ఉంది, మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ కానుపు పాపనే పుట్టేలా ఉంది అని చెప్పారన్నమాట. నాకు నాకు ఎగ్జాక్ట్గా అన్నట్టు కూడా నాకు బేబీ గర్లే పుట్టిందండి. ఇలా ఈ చిన్న చిన్న tips ద్వారా మనం తెలుసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకో టిప్ ఏంటంటే కొందరికి ఏంటంటే ఆడ సంతానం కావాలంటే ఆడ ఆడ సంతానం చెట్టు అనే ఒకటి ఉంటుందంట అండి. అంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయన్నమాట, దానికి ఆడ సంతానం చెట్టు అని దొరుకుతుందంట. మగ సంతానం కావాలంటే మగ సంతానం మందు అని ఉంటుందంట, అది మనకు పోస్తారంట. అది పోస్తే మనకి ఏంటంటే Baby girl కావాలంటే Baby girl వాళ్ళకి సపరేట్ పోస్తారంట, బేబీ బాయ్ కావాలంటే బేబీ బాయ్ వాళ్ళకి కూడా సపరేట్గా పోస్తారంట. దీని ద్వారా కూడా ఏంటంటే మనకి బేబీ బాయ్ పుట్టే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుందంట. బట్ ఏంటంటే ఇది ఇది కూడా జెన్యున్ అవుతుందని చెప్పలేను, బట్ అలా పోసుకుంటారంట. తెలంగాణ సైడ్ చాలామంది పోసుకుంటారండి. అంటే Baby girl బేబీ బాయ్ పుట్టాలంటే చెట్ల మందు తాగాను అని చెప్తారన్నమాట. దీనికి ఐదు నెలల పథ్యం అలా మెయింటైన్ చేయాలంట అండి. ఇలా ఈ చిన్న చిన్న tips ద్వారా మీరు Baby girl పుడుతుందో బేబీ బేబీ బాయ్ పుడతారన్నమాట మీరు తెలుసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మీరు సింపుల్గా తెలుసుకోవచ్చు అండి. ఇవి మాత్రం జెన్యున్ అవుతాయండి. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.